లవణ పర్వత దానం. ఈశ్వరుడిట్లు చెప్పెను. ఇప్పుడిక లవణ పర్వత దాన విషయం చెబుతాను. అది ఉత్తమమైనది. దాని దానానుగ్రహాన మానవుడు శివునికి ఆశ్రయమగు లోకాలు పొందును. పదనారు కానీ ఎనిమిది కానీ నాలుగు కానీ ద్రోణముల పరిమితి గల లవణం దీనికి కావాలి. అందుకు ధనశక్తి లేనివాడు ద్రోణ పరిమితికి తక్కువ కాకుండా ఎంతతో అయినా చెయ్యవచ్చు. మొత్తం పరిమాణంలో నాలుగో వంతు లవణంతో విష్కంభ పర్వతములను ఏర్పరచాలి. బ్రహ్మాది దేవతలను, బంగారు వృక్షములను, లోకపాలులను, సరస్సులను, వృక్షములను పైవలనే చెయ్యాలి. రాత్రి జాగరణ చెయ్యాలి. లవణ రసము సౌభాగ్యరసంతో నిండినది. దానితో ఏర్పడిన పర్వతోత్తమ, నన్ను రక్షించము. ఈ లవణరసం లేనిదే మిగిలిన రుచులు స్ఫుటములు కావు, గొప్పవి కావు. ఈ లవణరసం పార్వతీ పరమేశ్వరులకు ప్రియమైనది కూడా. అట్టి నీటి నీవు ఓ రసమా, నాకు శాంతినిమ్ము. విష్ణుదేహం నుండి ఉద్భవించిన దానవు, ఆరోగ్యవర్ధనమవు అగు లవణ పర్వతమా, సంసార సాగరం నుంచి నన్ను కాపాడము. ఈ విధానంతో లవణ పర్వత దానం చేయువాడు కల్పకాలం పాటు ఉమాలోకం నందు వసించి ఉత్తమ గతిని పొందును.